Welcome back to Taruni's Life YouTube channel. ఏంటి ప్రతిసారి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి, లేదంటే నా గురించి మీకు తెలియడానికి ఏదో ఒక ప్రయత్నం అయితే నేను హార్ట్ఫుల్గా నా వంతు నేను చేస్తున్నాను. ఎందుకో తెలుసా? పాస్ట్ వీడియో చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. సీరియస్లీ అంటున్నాను. ఎందుకంటే నాకు ఎవరికైనా సరే ఓన్ క్రియేటివిటీ అనేది ఉంటుంది. లేదంటే ఓన్గా ఏదైనా రాయడము, పాట పాడ, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క టాలెంట్ ఉంటుందబ్బా. సో నా నే నాకున్నది ఏంటంటే నాకు ఫస్ట్ నుంచి ఎడిటింగ్ అంటే చాలా ఇష్టం. నేను వీడియో ద్వారాగా మీ ముందుకు వస్తున్నాను. మీరు నా కోసం చేయాల్సింది ఏంటో తెలుసా? చిన్నగా గంట సింబల్ని కొట్టి క్యూట్గా ఒక కామెంట్ ఇచ్చి స్మూత్గా షేర్ చేసి, ఇది ఇవే కదా నేను అడిగేది. ప్లీజ్ నా కోసం దయచేసి నన్ను సపోర్ట్ చేయమని నేను అడుగుతున్నాను. చూడొచ్చు, మీరు కూడా నేర్చుకోవచ్చు. మీరు కూడా ఓన్ క్రియేటివిటీగా యూట్యూబ్ ఛానల్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇన్స్టాగ్రామ్లో అయినా ఫేమస్ అవ్వచ్చు. ఫేమస్ అవ్వడం ఇంపార్టెంట్ కాదు, మనకు ఒక టాలెంట్ ఉంది, మనం దాన్ని బయట పెడదాం అంతే. సో మనలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళు ఓకే, తను నాలాగా కష్టపడుతుంది, తను నాలాగా క్రియేటివిటీగా ఆలోచిస్తుంది, నేను చేయలేకపోతున్నాను, అట్లీస్ట్ తనకైనా నేను సపోర్ట్ చేస్తాను అని అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ జనరేషన్లో చాలా మంది ఉన్నారు, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. మీరు కూడా ట్రై చేయండి. అండ్ నేను కూడా ట్రై చేస్తున్నాను. మీరందరూ కలిసి నన్ను సపోర్ట్ చేస్తారని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకంటే కష్టమే మమ్మల్ని ముందుకు నడిపిస్తుంది, మనల్ని అందరినీ కష్టమే నడిపిస్తుంది. నేనైతే నేను కష్టాన్ని నమ్ముకుంటాను, కష్టాన్ని నమ్ముకునే ఇంతవరకు వచ్చాను. సో మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తారని నేను హార్ట్ఫుల్గా నమ్ముతున్నాను. అండ్ నా క్రియేటివిటీని, నా కష్టంని నేను నమ్ముకుంటాను. నా వంతు నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తే దేవుడు అది నిజంగా నేను చేశాను, జెన్యున్గా చేశానని అనుకుంటే దేవుడు నాకు ఖచ్చితంగా రిజల్ట్ ఇస్తాడు. ఇప్పుడు కాకపోయినా ఒక two years, three years, four years ఎప్పుడైనా ఇస్తాడు. కానీ అప్పటి వరకు నేను వేచి ఉండి, పేషెన్స్గా ఉండి నేను ప్రయత్నం చేయడమే నా కర్తవ్యం. నేను అదే చేస్తున్నాను. ఎలాంటి అడ్డంకులు రాకుండా నేను ఇలాగే ఏదో ఒకటి క్రియేటివిటీగా ఏదో ఒక వీడియో మీ వరకు చేరాలి. అసలు మీ తరుణి అనే అమ్మాయి ఉందా అనేటట్టు మీకు ఒక ఒక జస్ట్ మైండ్లో లేకపోయినా ఇట్లా ఒక సెకండ్ ఇట్లా వచ్చి ఇట్లా పోవడానికైనా ప్రయత్నం వచ్చి జస్ట్ ఇట్లా గుర్తు రావడానికి. నాకు చంద్రబాబు గారు, ఏపీ సీఎం చంద్రబాబు గారు ఎప్పుడు ఒక మాట చెప్తారు, స్మార్ట్గా ఆలోచించాలి, స్మార్ట్గా ఆలోచిస్తేనే మనం పైకి రాగలం అనేసి చెప్తారు. స్మార్ట్ వర్క్ చేయండి కానీ హార్డ్ వర్క్ చేయొద్దు. హార్డ్ వర్క్ ఎప్పుడు చేయాలో అప్పుడు చేయాలి, మనకి ఎప్పుడు యూజ్ అవుతుందో అప్పుడు చేయాలి. ఇది హార్డ్ వర్క్ చేస్తేనే అవుతుంది, లేదంటే అవ్వదు అని మనకు తెలుస్తుంది కదా, మన సెన్స్ చెప్తుంది. అప్పుడు మాత్రమే మనం హార్డ్ వర్క్ చేయాలి. అదర్వైజ్ మనం స్మార్ట్ వర్క్ చేయాలి. ఒకవేళ స్మార్ట్ వర్క్ ఎలా చేయాలి, ఏం చేయాలి అని రాకపోతే మనము ఫెయిల్ అయితే ఆ ఫెయిల్యూరే మనకు స్మార్ట్ వర్క్ చేయాలి అనేసి ఖచ్చితంగా నేర్పిస్తుంది. నిజం చెప్తున్నా. అంటే నేనేదో కవిత్వాలు చెప్తున్నా, మోటివేషన్ చెప్తున్నా అన్నట్టు ఫీల్ అవ్వద్దు. సెలబ్రిటీలోనే చూసుకున్నా, పొలిటీషియన్నే చూసుకున్నా, ఇంకా చాలా ఒలింపిక్స్ గెలుచుకున్న వాళ్ళని చూసుకున్నా, ఎక్కడ చూసినా స్మార్ట్గా థింక్ చేసేవాడే పైకొస్తాడు. హార్డ్ వర్క్ చేసేవాడు పైకొస్తాడు, కానీ హార్డ్ వర్క్లోనే చేస్తూ వస్తాడు. అదే కొంచెం సో అలా ఎంతమందిని చూసుకున్నా ఏదో ఒక టాలెంట్ అయితే ఉంటుంది మనసులో. కొంతమందికి దేవుళ్ళ పిక్చర్స్ వేయడం ఇష్టము, కొంతమందికి పెయింటింగ్ ఆర్ట్స్ వేయడం ఇష్టము, కొటేషన్స్ రాయడము, కొంతమందికి సాంగ్స్ రాయడానికి, డ్యాన్స్ చేయడము, ఇలా ఎవరికి అనేది ఉంటుంది. కానీ దాన్ని గుర్తించడం టైం పడుతుంది. ఎందుకంటే వాళ్ళకి గుర్తించడానికి ఎందుకు టైం పడుతుందంటే వాళ్ళు చాలా క్రియేటివిటీగా ఆలోచిస్తారు, చాలా కష్టాలు పడుతూ ఉంటారు. వాళ్ళ ఫెయిల్యూర్సే వాళ్ళ యూనిక్ స్టైల్ని గుర్తు చేస్తుంది. కొంచెం టైం పట్టొచ్చు, ఇయర్స్ పట్టొచ్చు, ten years, five years, fifteen years, ఎన్ని సంవత్సరాలైనా పట్టొచ్చు అబ్బా. కానీ ఫెయిల్యూర్ అవుతూ ఉంటేనే వాళ్లకు వాళ్ళలో ఉన్న యూనిక్ టాలెంట్ అనేది గుర్తిస్తారు అని నా పర్సనల్ ఒపీనియన్. మనకి ఎవరు హెల్ప్ చేయక్కర్లేదు అని అనుకుంటాము కొన్నిసార్లు, కానీ హెల్ప్ చేయాలి. హెల్ప్ దేవుడు ఆ అవకాశం ఇస్తాడు, నిజంగా ఇస్తాడు. ఎందుకంటే కష్టపడితే మనిషి సుఖపడతారనేది ఎంత ఎంత కూడా ఉన్నారు, కష్టపడి పైకొచ్చి సుఖపడిన వాళ్ళు కూడా ఉన్నారు అనేది కూడా అంతే సత్యం. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నేను కూడా టూ థౌజండ్ ఎయిటీన్ నేను ఇంటర్లో ఉన్నప్పుడు నేను కొన్ని కొటేషన్స్ అయితే రాసుకున్నాను. నిజంగా నా ఓన్గా రాసుకున్నవి అది. ఇంకా పాట కూడా రాసుకున్నాను. ఇప్పుడు ఆ చరిత్ర అంతా మీ ముందుకు పెడతాను. మీరు దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు, మీకు నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. సో ఫ్యూచర్లో ఏమవుతానో నాకు తెలియదు, దేవుడు ఎలా రాసి పెట్టాడో కూడా నాకు తెలియదు. కానీ ఇది నువ్వు చేయగలవు, నువ్వు చేయగలవు, నువ్వు ప్రయత్నిస్తే చేయగలవు అని నా మనసు చెప్తున్నప్పుడు నేను ఎందుకు చేయకూడదు అని అనిపించింది నాకు. నాకు సంపాదన ఉందా లేదా అనేది తర్వాత, ఎవరికి ఈజీగా డబ్బులు రావు. గుండు బాస్ కష్టపడి వచ్చిన డబ్బు మనకు విలువనిస్తుంది, మనకు పేరుని ఇస్తుంది, అలాగే నలుగురిలో ఒక మంచి నమ్మకాన్ని కూడా ఇస్తుంది. ఓన్గా క్రియేటివిటీగా కొటేషన్స్ రాసానబ్బా, దయచేసి మీరు అది విని లే ఓయ్ నిజంగా నేనే రాశాను, నిజంగా. ఏదో సినిమాలో ఉంటుంది కదా, నింగి మీద ప్రామిస్, నేల మీద ప్రామిస్, అగ్ని మీద ప్రామిస్, I love you అనేసి తరుణ్ పాట, సినిమా గుర్తులేదు నాకు. అలా దేని మీదైనా promise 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 promise, అది creativity by own creativity by Taruni. నిజంగా నేనే రాశాను, నేనే రాశాను, నేనే రాశాను. ఎక్కడ బల్ల గుద్ది చెప్పమన్నా చెప్తాను, నేనే రాశాను, చూపిస్తాను, మీకు తెలుస్తుంది, అర్థమైపోతుంది. ఫస్ట్ కొటేషన్స్ చూపిస్తాను, దాని తర్వాత నేను రాసుకున్న బతుకమ్మ సాంగ్ కూడా చూపిస్తాను, సరేనా? చూసేద్దాం.